Hi friends, welcome to Harshini Reyans YouTube channel. ఈరోజు మేము బంగినపల్లి మామిడి పండ్లు అన్బాక్సింగ్ చేస్తున్నాము. చూడండి, నిజంగా ఆర్టీసీ కార్గోకి చాలా చాలా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే చెప్పిన టైంకి మాకు తాజా బంగినపల్లి మామిడి పండ్లను డెలివరీ చేశారు. చూడండి ఎంత బాగున్నాయో. ప్రైస్ కేవలం 581K, 5 కేజీస్కి. చాలా తాజాగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈరోజే ఆర్డర్ పెట్టండి. ఆర్డర్ చేయవలసిన సైట్ ఆర్టీసీ కార్గో అని గూగుల్లో టైప్ చేయండి. ఈరోజే ఆర్డర్ పెట్టండి. ఈ వీడియోను చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, ఇక్కడ మేము కట్ చేస్తున్నాము మ్యాంగోస్ని. ఇక్కడ మా బాబు తిని టేస్ట్ చేస్తున్నాడు. చూడండి, ప్లీజ్ లైక్ చేయండి friends. Thanks for watching our videos. Bye bye.